అందరికీ నమస్కారం. మనకి ఉలవపాడులో ఇది ఫిబ్రవరి 2వ తారీఖున ఈ వడ్డిపాలెంలో ఒక హౌస్ బ్రేకింగ్ అనేది జరిగింది. ఆ హౌస్ బ్రేకింగ్ సందర్భంగా దాంట్లో ఇద్దరు ముద్దాయిల్ని మడవతి సతీష్, అలాగే మోర్ల శివప్రసాద్ అనేటువంటి ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఈ ఉలవపాడు వడ్డిపాలెంలో జరిగినటువంటి నేరంలో సుమారు 90 గ్రాములు బంగారం వస్తువులు చోరీ జరగడం జరిగింది. దీంట్లో ముగ్గురు ముద్దాయిలు పాల్గొని దాన్ని ఆ బంగారు వస్తువులను దొంగతనం చేసి వాటిని అమ్ముకోవాలని చెప్పేసి ప్రయత్నాల్లో ఉన్నారు. అలాగే దాంట్లో ఈ సతీష్ అలాగే శివప్రసాద్ అనేటువంటి ఇద్దరు వ్యక్తుల్ని మరి మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీమతి అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ ప్రాపర్టీ కేసులన్నీ కూడా రివ్యూ చేసి వాటి మీద ప్రత్యేకమైనటువంటి టీములు ఏర్పాటు చేసి దాని మీద ప్రయత్నం చేస్తే సిసిఎస్ సంబంధించినటువంటి సిఐ గారు అశోక్ గారు, అలాగే మన కందుకూరు సిఐ అన్వర్ బాషా గారు, అలాగే ఉలవపాడు ఎస్ఐ గారి ఒక టీములు వీళ్ళ ఇద్దరిని నిన్న సాయంత్రం 7వ తారీఖు సాయంత్రం 6 గంటల సమయంలో రాజుపాలెం జంక్షన్ దగ్గర ఇద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 80 గ్రాములు సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా వీరిద్దరి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మిగిలినటువంటి వ్యక్తి బొట్టు చంద్రశేఖర్ అనే అతని దగ్గర కూడా ఇంకా 10 గ్రాములు రికవరీ కావాల్సి ఉంది, అది కూడా రికవరీ చేస్తాము. అలాగే ఈ వచ్చినటువంటి ఇవన్నీ కూడా ఈ ఆభరణాలన్నీ కూడా కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దీంట్లో మరి ప్రయత్నం చేసి అందరినీ పట్టుకున్నటువంటి సిబ్బందికి, అలాగే సిఐ, సిసిఎస్ సిఐ గారికి, అలాగే కందుకూరు సిఐ గారికి, ఉలవపాడు సిఐ గారికి ఎస్పీ గారు అభినందనలు తెలియజేయడం జరిగింది. వారికి రివార్డులు అందజేయడం జరుగుతుంది. దీంట్లో విశేష ప్రతిభ కనపరిచినటువంటి సిబ్బందికి కూడా వారికి కూడా అభినందనలు ఇవ్వటం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.